ఊహించినట్టే వైఎస్ షర్మిల ఏపీ రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. ఇటీవలే దేశ రాజధాని వేదికగా కాంగ్రెస్ పార్టీలో చేరిన ఆమె కొత్త బాధ్యతల్ని అందుకున్నారు. Andhra Pradesh కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలిగా నియమితులయ్యారు షర్మిల. ఈ మేరకు aicc ప్రధాన కార్యదర్శి kc venugopal ఓ ప్రకటన జారీ చేశారు. నిన్నటి వరకు ఏపీ కాంగ్రెస్ అధ్యక్షుడిగా వ్యవహరించిన గిడుగు రుద్రరాజుకి ప్రమోషన్ లభించింది. ఆయనకి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో చోటు దక్కింది. సిడబ్ల్యూసీ ప్రత్యేక ఆహ్వానితుడిగా అపాయింట్ అయ్యారు. దీంతో ఏపీ రాజకీయాల్లో అన్నా చెల్లెలి మధ్య పోటీ నెలకొన్నట్టయింది. రాష్ట్రంలో ఉనికి కోల్పోయిన కాంగ్రెస్ పార్టీకి మళ్లీ వైఎస్ కుటుంబం వల్లే పూర్వ వైభవం దక్కుతుందని కాంగ్రెస్ బలంగా విశ్వసించింది. ఈ నేపథ్యంలో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె షర్మిలకే పార్టీ పగ్గాల్ని అప్పగించింది. దీంతో ఏపీ రాజకీయాలు ఉత్కంఠభరితంగా మారినట్టయింది. ఏపీలో వైఎస్ కుటుంబం మధ్యే మళ్లీ పోటీ ఏర్పడడం ఖాయంగా కనిపిస్తోంది. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టికెట్ దక్కని నేతలందరూ కూడా కాంగ్రెస్ ని ప్రత్యామ్నాయంగా భావిస్తారనడంలో ఎలాంటి సందేహాలు అక్కర్లేదు. వైసీపీలో టికెట్ రాని నేతలు షర్మిల సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకోవచ్చు. ఉమ్మడి Andhra Pradesh లో ఒకప్పుడు ఒక వెలుగు వెలిగింది కాంగ్రెస్. ప్రత్యేకించి దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో వరుసగా రెండుసార్లు అధికారంలోకి రావడం అంటే మాటలు కాదు. రెండు వేల తొమ్మిదిలో చంద్రబాబు నెలకొల్పిన మహాకూటమిని ఎదుర్కొని ప్రత్యేక తెలంగాణ వాదాన్ని తట్టుకొని తిరుగులేని విజయాన్ని అందుకుంది కాంగ్రెస్. అయితే విభజన తర్వాత ఆ రోజులు ముగిశాయి. కాంగ్రెస్ చరిత్ర గత వైభవంగా మారింది. ఇప్పుడు ఏపీలో కాంగ్రెస్ సంపూర్ణంగా చీకటి రోజుల్ని చవిచూస్తోంది.